Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. రోజు నేనైతే 1,16,000 పారిజాత పూలు అయ్యే వరకు పోసుకుంటున్నానండి. చెప్పాను కదండి, ముందుగా శ్రీకృష్ణుడి విగ్రహాలు అయితే నీట్గా శుభ్రంగా కడిగి పసుపు, కుంకుమ, అక్షంతలు, బొట్టు పెట్టుకొని మనం ఏ దేవునికి విగ్రహాలకైనా వస్త్రం అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి. పూలైతే పోసుకున్నాను.
జయమంగళ గౌరి మా దేవి పార్వతీ, ఆదిశక్తి అమ్మ నీకు కర్పూర హారతి. జయమంగళ గౌరి మా దేవి పార్వతీ, ఆదిశక్తి అమ్మ నీకు కర్పూర హారతి. మల్లేలు మల్లేలు చాలా తెత్తుము, మనసారా కర్పూర హారతిత్తుము. జయమంగళ గౌరి మా దేవి పార్వతీ, ఆదిశక్తి అమ్మ నీకు కర్పూర హారతి. పచ్చాని జాజులు పదిలంగదెత్తును, పండంటి సంసారం నా.
పారిజాత పూల కోసం అయితే 2 ఇత్తడి తాంబూలాలు అయితే పెట్టుకున్నానండి. ఆవిడికి కడిగి విగ్రహాలు పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి అన్ని పూలు ముందుగానే లెక్కపెట్టి పెట్టుకున్నాను. ఈ పారిజాత పూలు ఇవి శ్రీకృష్ణుని 108 నామాలు చదువుకుంటూ ఇలా అయితే వేశాను. అలాగే ఈరోజు శుక్రవారం సందర్భంగా నేనైతే పారిజాత పూల మాలలు, ఈ మాల కట్టడం చాలా తేలిక అండి. ఈ మాలలు కూడా చిన్నగా ముత్యాల మాలలాగా ఉంటాయని అమ్మవారికి, శ్రీకృష్ణుడికి, అలాగే నరసింహస్వామికి కూడా ఇలా మాలలేసి ఈ పూలైతే 108 108 పెట్టుకున్నాను. కొన్ని కొన్ని పూలు ఇలా లెక్క పెట్టినవన్నీ శ్రీకృష్ణుడికి నామాలు చదువుకుంటూ పెడుతున్నాను. తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, తులసి దళము, కృష్ణార్పణ మస్తు అంటూ అయితే పూలన్నీ పోసుకుంటాను. ఇలా చాలా పూలు వచ్చాయండి. ఇప్పుడైతే పూలు చాలా రాలుతున్నాయి. సీజన్ కాబట్టి, వెదర్ చల్లగా ఉంది కాబట్టి వాడిపోకుండా ఉంటాయి. ఈ పూలు కూడా నేను అమావాస్య రోజు, ద్వాదశి రోజు అయితే పెట్టుకోము. ఈ పూలన్నీ అయిపోయిన తర్వాత పంతులు గారికి సాహిత్యం ఇచ్చి 108 సిల్వర్ ఫ్లవర్స్ అయితే ఇవ్వాలి. ఈరోజు డైలీ మార్నింగ్ రొటీన్లోకి వస్తే ఈరోజు పులిహోర చేసేసుకున్నాము. పిల్లలందరికీ, పిల్లలు తింటారు ఇష్టంగా కాబట్టి. గోంగూర చట్నీ, నిన్న గోంగూర చట్నీ చేసుకున్నాం, ఆ చట్నీ కూడా ఉందండి. అలాగే పెరుగుతోటి సాంబార్ చేసుకున్నాం. చల్ల సాంబార్ అంటాం, పెరుగు సాంబార్ అంటాం, శనగపిండితో చేస్తాము. పిల్లలు అందరికీ చపాతీ అయితే టిఫిన్కి అయితే రెడీ అయిపోయింది. ఇది పెరుగు సాంబార్, దీన్ని మేము చల్ల సాంబార్ అంటాం. పెద్దరామాస రోజు కూడా ఖచ్చితంగా చేసుకుంటాము. అలాగే ఈరోజు దొండకాయ కర్రీ చేశాను. చపాతీకి దొండకాయ కర్రీ బాగుంటుంది. అలాగే చల్ల చల్లని పెరుగు కూడా రెడీ ఉందండి చపాతీ బ్రేక్ఫాస్ట్కి. మీలో ఎంతమంది చపాతీస్ ఇష్టమో బ్రేక్ఫాస్ట్కి కమెంట్ చేయండి, లేదా నైట్ తినడం ఇష్టమో కూడా కమెంట్ చేయండి. పిల్లల కోసం అయితే దొండకాయ కర్రీ తినరు కాబట్టి ఇలా బిస్కెట్స్ స్నాక్స్గా పెట్టుకున్నాను. రైస్, పులిహోర అయితే చేసేసాను. శుక్రవారం సందర్భంగా పాపకైతే పసుపు బొట్టు అయితే ఇచ్చుకున్నాను. మా వాకిట్లో రంగోలి చూడండి, బాగుందా బాగాలేదా కూడా కమెంట్ చేయండి. నల్ల గ్రానైట్ పైన తెల్ల ముగ్గు వేస్తే చాలా బాగుంది. శుక్రవారం కాబట్టి లోటస్ వేసుకున్నాము. అలాగే శుక్రవారం ఇంట్లో పూజతో పాటు, నిత్య పూజతో పాటు తులసి పూజ కూడా కంప్లీట్.